Telugu Legal Focus ప్రేక్షకులకి మీ Naga Raghu నమస్కారాలు. ఒక పది రోజుల నుంచి దేశం మొత్తాన్ని, ఇంక్లూడింగ్ సుప్రీంకోర్టును కూడా ఒక ఛాలెంజ్గా తయారైన కేసు కోల్కతా రేప్ కేసు. అంటే ఇక్కడ నేను కోల్కతా రేప్ కేసు గురించి వివరాలు మాట్లాడట్లేదు, ఎందుకంటే నా ప్రకారం ఇది ప్యారలల్ ట్రయల్ అవుతుంది. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల మీద ప్రభుత్వాల స్పందన, అలాగే వీళ్ళు ఏమేమి వాగ్దానాలు చేస్తున్నారు, ముఖ్యంగా మన Telugu రాష్ట్రంలో దీన్ని ఏ రకంగా స్పందన అనేది పోలీసులకు వచ్చిందనే దాని మీద నాకు తెలిసిన వివరణ ఇవ్వటానికి చిన్న ప్రయత్నం. అంటే ఈ రేప్ కేసులు, అత్యాచారాలు, రేప్ కేసుల తర్వాత హత్యలు చేయటాలు అనేది ఒక ఎత్తు అయితే, దాన్ని ఒక్క నిమిషం మనం పక్కన పెడితే, ఈ విమెన్, బాయ్స్, గర్ల్స్ తరచుగా మిస్ అవుతున్న సందర్భాల్లో మనం పోలీస్ స్టేషన్కి ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళు బాయ్ మిస్సింగ్ అని, ఆర్ ఉమెన్ మిస్సింగ్ అని, గర్ల్ మిస్సింగ్ అని రాస్తుంటారు. మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ అంటే ఈ మిస్సింగ్ కేసుల్లో పేరెంట్స్ ఫేస్ చేసే ఒక భయంకరమైన విషయం ఏంటంటే, సింపుల్గా పోలీస్ వాళ్ళు సింపుల్గా ఎవరితో వెళ్ళిపోయి ఉంటుందండి, వన్ వీక్ తర్వాత వస్తుందిలేండి, చూసుకుందాం, మీరేం కంగారు పడద్దండి అంటే చాలా ఈజీగా చాలా ఈజీగా దాన్ని కన్సిడర్ చేయటానికి ఇష్టం కూడా చూపించకుండా బిహేవ్ చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకే ఈ ప్రేక్ష ఈ కార్యక్రమం ద్వారా ప్రేక్షకులకు ఒక లీగల్ వెసులుబాటు తెలియజేయడానికి నాకు చిన్న ప్రయత్నం. కంప్లైంట్ ఇవ్వండి, మీ గర్ల్ మిస్సింగో, విమెన్ మిస్సింగో, బాయ్ మిస్సింగో అన్నప్పుడు మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఒక పది రోజులు పదిహేను రోజుల్లో కనుక ఏ రకమైన స్పందన పోలీసుల దగ్గర నుంచి రాకపోతే immediately you file a petition before High Court by invoking the provisions of habeas corpus. Habeas corpus petition file చేయండి. Direct the concern police authority to produce so and so person before this honourable court అని తప్పనిసరిగా స్పందన ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇంటర్వెన్షన్ ఆఫ్ హైకోర్టు ఉంది కాబట్టి ఈ సంబంధిత పోలీస్ అధికారులు అంత ముందు వరకు ఎవరైతే మీతో లూజ్ టాక్స్ చేశారో, మన పిల్లల గురించి ఇలా ఉంటుంది అలా ఉంటుంది లూజ్ టాక్ చేశారో వాళ్ళే చాలా సీరియస్గా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి ఆ యొక్క మిస్సింగ్ సైకిల్ని ప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ డిలే అయిన కొద్దీ, అంటే నేను చూస్తున్న పరిసరాల్లో పిల్లల్ని వేరే కంట్రీకి అమ్మేయటము, వేరే స్టేట్కి అమ్మేయటము, లేకపోతే అదే ఆడపిల్లలు అయితే వాళ్ళ ఏజ్ని బట్టి ఇబ్బందికరమైన గృహాలకి పంపించటము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటివి చేసినప్పుడు ఆ లేట్ అయిన పరిస్థితుల్లో మనకి ఇన్ఫర్మేషన్ ట్రాక్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ప్రేక్షకులకి ఈ కార్యక్రమం విన్న వాళ్ళకి సందేహం రావచ్చు, సార్ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం మ్యాండేటరీయా, అంటే పిల్లలు ఎవరు కనిపించిన వెంటనే హైకోర్టుకి వెళ్ళొచ్చా అని. అంటే ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జరగాలి కదమ్మా, ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ జరగాలి కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇవ్వ ఇవ్వటం అన్నది ఉత్తమం. Let us see their action. So నార్మల్గా మనం అడగాల్సింది లాస్ట్ కాల్ మనకి ఎప్పుడు చేశారు, అలాగే మన అబ్బాయి అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరు, what is the last communication. అందుకే దీన్ని లాస్ట్ సీన్ థీరీ అంటారు. ఈ లాస్ట్ సీన్ థీరీలో ఎవరెవరు మన పిల్లల్ని చూడటం జరిగింది, ఎవరెవరు మాట్లాడటం జరిగింది, what is the communication happen between them. అలాగే ఈ ఉన్న ఫ్రెండ్స్ కాకుండా కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా మన పిల్లలతో పరిచయాలు చేసుకుంటున్నారా అంటే ఒక్క పోలీసుల మీదే హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత ఇవ్వటం అనేది సబబు కాదు. సో మనం చేయాల్సిన హోంవర్క్ కూడా చేస్తే సత్ఫలితాలు తొందరగా వస్తాయనే ఉద్దేశంతో నేను ఈ సూచనలు చేయటం జరుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరు కలుస్తున్నారు, so what is the moments of our children, so school కానీ కాలేజ్ అవర్స్లో కానీ ఎక్కడైనా ఉంటారు. ఆ తర్వాత where are their meeting points, with whom they are meeting. So ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్కి ఉపయోగపడుతుంది. అలాగే వీళ్ళ ఫోన్ చాటు అంటే వేరే ఫ్రెండ్స్తో చేసేది, ఎందుకంటే దీన్ని చాలా నిర్లక్ష్యంగా తీసుకోవటం అనేది పోలీసులకి పరిపాటి అయిపోయింది. Girl missing, boys missing, womens missing కేసులు అనేది చాలా ఈజీగా వాళ్ళు నోరు బారేసుకుంటారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని తప్పించి they never say okay మేము ఎఫర్ట్స్ పెడతామండి, will trace out, will put our efforts, will locate where your children is అనే యొక్క మాటలు చాలా తక్కువగా మనకు వినిపిస్తాయి, చాలా తక్కువగా. సో మిస్సింగ్ కేసులు జరుగుతున్నవి కొన్ని ఎలూప్మెంట్స్ ఉండొచ్చు. అంటే ఈ ఎలూప్మెంట్స్ ఆస్పెక్ట్స్ కూడా టీనేజ్ గర్ల్స్ ఈ మధ్య కొత్తగా వచ్చినాయి రొమాంటిక్ రిలేషన్స్. అంటే టీనేజ్లో ఉన్నవాళ్ళు ఓ పదహారు ఏళ్ళ వాళ్ళు, పద్నాలుగు ఏళ్ళ వాళ్ళు, పద్నాలుగేళ్ళ నుంచే మొదలవుతున్నాయి. అంటే ఇంత ఫ్రెండ్షిప్ ఉన్నా మీకు, సో మీ ఇష్టమై మీరు వేరే వాళ్ళతో వెళ్తున్నా, ఆ అబ్బాయి మేజర్ అయినా మైనర్ అయినా డెఫినెట్గా అతని మీద కేసు నమోదవుతుంది, గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది ఏళ్ళలోపు అమ్మాయి తన ఇష్టంతో వేరే అబ్బాయితో వెళ్ళినా, ఆ అబ్బాయి మేజర్ అయినా మైనర్ అయినా, మీరు నా ఇష్టంతోనే మేము బయటికి వెళ్ళామని ఈ అమ్మాయి చెప్పినా definitely that is a punishable offence, అంటే serious offence. Not only punishable offence, it is a very serious offence. So వీళ్ళనేది ఏంటి, మిస్సింగ్ అయిన తర్వాత ట్రేస్ అవుట్ అవుతుంది పిల్ల. ట్రేస్ అవుట్ అయినప్పుడు చెప్తారు, లేదు నేను బలానా అబ్బాయి కలిసి ఇష్టపడి వెళ్ళాం, లేకపోతే మేము గుళ్ళో పెళ్లి చేసుకున్నాం, అక్కడ పెళ్లి చేసుకున్నాం. You are not entitled, you are not eligible for marriage below eighteen years. Even if you marry, that marriage is null and void. So ఈ రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది సిక్స్టీన్కి తగ్గించాలని చాలా సందర్భాల్లో కొన్ని సంఘాలు ప్రయత్నం చేయటం జరిగింది. అంటే the objective behind is that is education time, twenty one years వరకు ఎడ్యుకేషన్, అంటే there is no age limit for education. But tenth standard, ten plus two degree ఇవన్నీ ఇలాంటి ఇంజనీరింగ్ మెడిసిన్ తీసుకుంటే ఇంటర్మీడియట్ తర్వాత ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మనకి ఎడ్యుకేషన్ ఉంటుంది. కాబట్టి as a part and parcel of the education, our main duty and our main objective during that age is only education, education. కాబట్టి without focusing the education, what you are suppose to do, whenever you are crossing your limits and focusing something else than education, definitely you will be punished as per law. ఏదో వచ్చిన తర్వాత మీ అమ్మ నాన్న కొడతారు చేస్తారు కాదు, ఈవెన్ యాజ్ పర్ లా. కాబట్టి జనాలు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం ఇష్టపడి వెళ్ళినా పద్దెనిమిది సంవత్సరాల లోపు కనుక అమ్మాయి అబ్బాయి ఉంటే డెఫినెట్గా అది పనిషబుల్ అవుతుంది. అలాగే చాలా సందర్భాల్లో ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం, ఈ టీనేజ్ పిల్లల స్కూల్లో ఈ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పెట్టడం, అంటే లైంగిక వేధింపులకు గురి చేయటం, స్కూల్లో టీచర్ గురి చేయటం. నేను ఎక్కడో రెండు చూశాను, పిల్లల్ని మాస్టర్ గిచ్చుతూ గిల్లుతూ పాఠాలు చెప్తూ చేస్తూ ఉంటాడట. ఆ శాడిజం ఏంటో అర్థం కాదు, దానిలో ఏమి పైశాచిక ఆనందం ఉందో మనకు తెలియదు. ఇవన్నీ punishable offences comes under POCSO act. POCSO యాక్ట్లో కనుక ఈ పోక్సో యాక్ట్లో కనుక నేరం రుజువైతే లైఫ్ లాంగ్ శిక్ష పడుతుంది, ఈవెన్ ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. జనాలు మర్చిపోతారు.
జనాలు చాలా మర్చిపోయి, ఏంటంటే ఈ యొక్క లీగాలిటీస్ బ్యాక్గ్రౌండ్ మర్చిపోయి, ఏదో అవకాశం ఉంది కదా, సో వాళ్ళతో ఏదో మిస్చువస్గా బిహేవ్ చేద్దాం అనుకుంటే రేపటి రోజు కనుక ఆ పాప కానీ లేకపోతే ఆ విమెన్ కానీ, అఫ్ కోర్స్ విమెన్ మీద అనేటప్పటికి అది డిఫరెంట్ ఆస్పెక్ట్లో పోతుంది. I'm only confining today my talk is the age group of eighteen, either girls or boys. అలాగే బాయ్స్ మీద అత్యాచారాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. బాయ్స్ మీద అత్యాచారాలు చేసే లేడీసు ఉన్నారు, బాయ్స్ మీద అత్యాచారాలు చేసే బాయ్స్ ఉన్నారు. రీసెంట్గా ఈ మధ్య ఒక ఆంధ్ర నుంచి ఒక టీచర్, సో నైన్త్ క్లాస్ అబ్బాయినో టెన్త్ క్లాస్ అబ్బాయినో తీసుకొచ్చి సనత్ నగర్లో ఉంటాం, ఆ విషయం తెలుసుకొని ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ చేయటం, తర్వాత వచ్చి అరెస్ట్ చేయటం, బాలుని తీసుకెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి. సో ఈ లైంగిక వేధింపులు అనేది there is no age. Six years నుంచి ఈవెన్ సెవెంటీ ఇయర్స్ వరకు వాళ్ళ మీద కూడా వైస వెర్స ఈ లైంగిక వేధింపులు జరిగే పరిస్థితులు ఉన్నాయి మనకి. సో అలాంటప్పుడు మెయిన్ మనం ఎవరితో మూవ్ అవుతున్నాం, మన ఫ్రెండ్స్ ఎవరు, ఏ రకమైన వాతావరణంలో వాళ్ళు మనం తీసుకెళ్తున్నారు, దానివల్ల జరిగే ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, our primary duty is education, దాన్ని మనం వదిలేసి ఈ కార్యక్రమాలకు వెళ్తాం అనేది ఎంతవరకు కరెక్ట్, ఇట్లాంటి సెల్ఫ్ ఎసర్షన్ చేసుకొని, అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎవరితో మూవ్ అవుతున్నారు, పిల్లల ఫ్రెండ్స్ ఎవరు, మన ఇంటి నుంచి వెళ్ళిపోయిన వీళ్ళ షెడ్యూల్ ఏంటి, with whom they are chatting, with whom they are moving, వీళ్ళలో ఉన్న ఫ్రెండ్స్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇవన్నీ ఇంటి దగ్గర తల్లిదండ్రులుగా ఎవాల్యుయేట్ చేసుకోవటం, సూపర్వైజ్ చేయటం అనేది మన బాధ్యత. లేకపోతే డెఫినెట్గా తెలిసి తెలియని వయసులో, అందుకే దానికి రొమాంటిక్ రిలేషన్స్ అని ఆ ఏజ్కి పేరు పెట్టారు. వాళ్ళకేం తెలియదు, అంతా ఏదో చాలా కొత్తగా, because of their biological changes in them, వాళ్ళలో వచ్చే బయలాజికల్ చేంజెస్ ఇలాంటి పరిస్థితుల్ని ఆలోచింప చేసుకునే వెసులుబాటు కల్పించం. ఏదో సంథింగ్ స్పెషల్ అని, ఏదో కొత్తదనం కావాలని రకరకాలుగా కోరుకుంటూ తెలిసి తెలియని వయసులో తప్పిదాలు చేయటం అనేది ఈ మధ్య సర్వసాధారణం అయిపోయింది. So the only way to prevent the children from these kind of sexual atrocities, let us make a supervision, let us educate them. ఏది మంచి ఏది చెడు, ఏ రకంగా చేస్తే బెటర్గా ఉంటుంది, what is their career, what is their objective at this age, ఇలాంటివన్నీ యాజ్ ఏ పేరెంట్స్గా it is our primary duty to educate and monitor them for their golden life. నమస్కారం.